ఆనంద ప్లాన్ ప్రకారం శరణ్యని బంధువుల ఇంట్లో దాచిపెట్టడం కోసమని ఒక పెద్దావిడ ఇంటికి తీసుకుని వెళ్తుంది. నా కోడలు 2 రోజుల పాటు మీ ఇంట్లో ఉంటుందని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు ఆ పెద్దావిడ అలాగేనమ్మా, ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఆ పెద్దావిడ అంటూ ఉంటుంది. దాంతో ఆనంద శరణ్యకి జాగ్రత్తలు చెప్పి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. తర్వాత ఇంట్లో వాళ్ళందరితో శరణ్య వెనకుండి తనని ఎవరు మాయం చేశారో, ఎవరిదంతా చేశారో ఎవిడెన్స్ దొరికింది అని చెప్పి అంటూ ఉంటే అనన్య భయంతో వణికిపోతూ ఉంటుంది. ఎవరు పిన్ని ఇదంతా చేసింది అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. దాంతో ఆనంద అనన్య వైపు కోపంగా చూస్తూ సమీరా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో తన పేరు కూడా ఎక్కడ బయటపడిపోతుందేమోనని చెప్పి అనన్య భయంతో వణికిపోతూ ఉంటుంది. ఆల్రెడీ పోలీసులు సమీరను వెతకడం మొదలుపెట్టారు. ఎప్పుడు తను దొరికితే అప్పుడు తనని అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే అలా అనన్య భయంతో ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటుంది. మరి మొత్తానికి ఆనంద భైరవి అయితే సమీర అనన్యల కుట్ర తెలుసుకొని ఆట మొదలు పెట్టేసింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.